ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: యెహోవా మహాప్రభావం గలవాడని వారు యెహోవా మార్గములను గూర్చి గానము చేసెదరు. కీర్తనల గ్రంథము 138వ అధ్యాయము 5వ చరణంలో కీర్తనకారుడు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి వారులారా, దేవుని యొక్క మహాప్రభావం ఎంతో శక్తి కలిగినటువంటిది. ఎందుకనగా యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో కెరాఫులు సెరాఫులు ఆయన ఎదుట పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతి గానములు చేయుచు వారు దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటున్నారు. ఆయన యొక్క ప్రభావం ఎంతో గంభీరమైనటువంటిది. నిర్గమకాండం 15వ అధ్యాయం 11వ వచనంలో ఇశ్రాయేలీలంతా కూడా ఆయన ప్రభావ మహత్యములను గురించి ఇలాగున కీర్తన పాడుచున్నారు. యెహోవా, వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహానీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయువాడవు, నీ వంటి వాడెవడు అని వారు ఇశ్రాయేలీలందరూ కూడా వారు దేవుణ్ణి ఆరాధిస్తూ కీర్తన పాడుతూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, స్తుతి కీర్తనను బట్టి పూజ్యుడు, అద్భుతములు చేయువాడు, ఆయన మహానీయుడైనటువంటి గొప్ప దేవుడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు అద్భుతములు చేసే దేవుడుగా ఉంటున్నాడు. ఆయన ప్రభావాన్ని మన ఎడల చూపించేవాడుగా ఉంటున్నాడు. దేవుని వాక్యంలో రాయబడినటువంటి మాట, ఘనత ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి, బలమును సంతోషమును ఆయన యొద్ద ఉన్నవని మొదటి దినవృత్తాంతములు 16వ అధ్యాయం 27వ వచనంలో మరి గ్రంథకర్త రాస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయన యొక్క ప్రభావం ఎంతో శక్తి కలిగినది. ఆనాడు మరి రక్తస్రావం కలిగినటువంటి స్త్రీని ఆయనలో నుంచి ప్రభావం ఆయనను తాకగానే ఆ ప్రభావం బయలుదేరి మరి ఆ యొక్క సహోదరిని స్వస్థపరిచినట్లుగా మనం చూడగలం. విశ్వాసముతో ప్రభువుని ఎవరైతే తాకగలుగుతారో వారి యొక్క జీవితంలో దేవుని యొక్క ప్రభావాన్ని రుచి చూసేవారుగా ఉంటారు. దేవుని ప్రభావం ద్వారా వారు దీవించబడేవారుగా ఉంటారు. దేవుని వాక్యం సెలవిస్తుంది. నెహెమ్యా 1:10 అంటున్నాడు, చిత్తగించము, నీవు మహాప్రభావమును చూపి నీ బాహుబలము చేత విడిపించిన నీ దాసులకు నీ జనులు వీరే అని దైవజనుడు నెహెమ్యా రాస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని యొక్క ప్రభావ మహత్యములు ఎంతో గంభీరమైనటువంటివి. ఆయన నీ జీవితంలో కూడా గొప్ప ప్రభావంతో కలిగినటువంటి కార్యములు జరిగించడానికి సిద్ధంగా ఉంటున్నాడు. మనం చేయాల్సిందల్లా విశ్వాసంతో ఆయనను తాకడం, అనగా ప్రభువుతో మనము సహవాసం కలిగి ఉండుటను బట్టి ఆయన ప్రభావమును ఎరిగే వారంగా ఉంటాము. ఆయన మార్గములను గురించి మనము ప్రస్తుతించే వారంగా ఉంటాము. అలాగున మన జీవితంలో ప్రభువును స్తుతించి ఆరాధించెదము గాక.